అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారంలో అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. ఈ రోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంకా ముందుకు సాగాలనే మోటివేషన్ అయితే మీకు దొరుకుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అధిగమించడానికి చేయవలసి ఉంటుంది. మరి ఖర్చులను నియంత్రించాలి ముందు, తర్వాత మంచి ప్రణాళికలు చేయాల్సి ఉంటుంది. మీ ఆలోచనలు మీరు ఒక కలికి తేవాలి. డబ్బును మీరు ఎలా ఉపయోగించాలో చాలా ముఖ్యంగా తెలుసుకోవాలి. వేస్ట్ ఖర్చులు చేయకూడదు. ఇక కెరీర్ పరంగా అంకిత భావం మరియు పనికి ఆసక్తి అనేది పెరుగుతుంది. ఈ కారణంగా కొత్త అవకాశాలు మీరు పూర్తి చేస్తానికి ప్రయత్నిస్తారు. భాగస్వామికి కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతనే ఉంది, లేకపోతే గొడవలు జరుగుతాయి. ప్రస్తుతానికి మీ మాటలను మెరుగుపరచడంపై దృష్టి పెట్టండి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కడుపు సమస్యలు అనేవి అధిగమించబడతాయి. ఆరోగ్యానికి సంబంధించిన పాత సమస్య అధిగమించబడుతుంది. మధ్యాహ్నం పూట మీరు డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు చూసినట్లయితే మీరు ఆ మరి పరిచయం లేని వ్యక్తులతో ఈరోజు దూరంగా ఉంటే మేలు. వారి మాటలు నమ్మకూడదు. పెట్టుబడి కోసం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో విచలం అనేది ఉంటుంది. అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకోగలుగుతారు. ఈ రోజు మీ హోదా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీడియా మరియు ఇంటర్నెట్ ఆ కేజ్రియాస్ మరియు వేటి విషయాల ద్వారా సమాచారం అనేది అందుకుంటారు. మరి ఈ రోజు మీకు శ్రద్ధ వహించడం అవసరమవుతుంది. ప్రయోజనకరంగా ఉంటుంది. తన సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. మరి కొన్ని ప్రతికూలమైనటువంటి కొన్ని ప్రభుత్వ పథకాల మరి పదార్థాల ద్వారా పథకాల ద్వారా వాటిలో చిక్కుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా సమస్య ఉంటే దాన్ని సంభాషించి తీర్చుకోవడానికి ప్రయత్నించండి. తగిన పదాలను ఎంచుకోండి. గొడవ పెట్టకండి. మరియు మీరు మాటలను అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే చర్చలకు చర్చకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్ వరకు వెళ్లే అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి మీరు సరైనటువంటి పదాలను ఉపయోగించాల్సి ఉంటుంది మాట్లాడేటప్పుడు. కోపాన్ని నియంత్రించుకోండి. ఆర్థిక దృక్పథంలో ప్రత్యేక సానుకూల ఫలితాలు ఉండవు. మీరు ఏదైనా వ్యాపార లక్ష్యాన్ని సాధించగలుగుతారు. మీ మీద మీకు నమ్మకం ముఖ్యము. అయితే త్వరలో మీరు కోరుకున్న ఆర్డర్లు కూడా పొందుతారు. ఈ సమయం భాగస్వామికి అనుకూలంగా కనిపిస్తుంది. మరియు ప్రస్తుతం భవిష్యత్తు కోసం ఎటువంటి కూడా పథకాలు నివారించండి. కార్యాలయంలో శాంతియుత వాతావరణం అయితే ఉంటుంది. సభ్యుని వివాహం యొక్క సరైన సంబంధం అయితే రావడం జరుగుతుంది. ప్రేమ వివాహం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు కూడా కుటుంబ ఆమోదం పొందొచ్చు. ఆరోగ్యం విషయంలో ఆరోగ్యం మృదుంగా ఉంటుంది. జాగ్రత్త వహించాలి. క్రమబద్ధమైన దినచర్య ఆరోగ్యంగా ఉంటుంది. శక్తివంతమైన రోజుగా తయారవ్వడానికి యోగా, వ్యాయామం లాంటివి ప్రారంభించాలి. పని బాధ్యతను పెంచుకోవాలి. మరి ఈ రోజు చూసినట్లయితే వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఆందోళన అనేది ఉంటుంది. మీ అహంకారం ద్వారా ఆందోళన అధిగమించాలి. ప్రస్తుతానికి మీరు మీ యొక్క ఆర్థిక పర పరం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కొన్ని నేర్చుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి మీరు జీవితంలో. మరి ఈ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. భాగస్వామి మరియు మీ త్వరలోనే మీకు హెచ్చు తగ్గులు అనేవి బయటకు వెళ్ళిపోతాయి. సంబంధం యొక్క తీవ్రత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా సానుకూలత అనేది ఉంటుంది. మరియు డబ్బు, నగలు, బ్యాంకు వంటి వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే దొంగతనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడి కోసం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో విచలనం అనేది ఉంటుంది. విద్యార్థులు వారి అధ్యయనాల నుండి దృష్టిని మళ్లించకూడదు. లక్కీ సంఖ్య ముప్పై ఏడు, లక్కీ కలర్ అయితే మరి దంతము. పరిహారముల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.